Welcome to Kidz Stories.
అనగనగా ఒక ఊరిలో ఒక చిన్న కుటుంబం నివసిస్తోంది. ఈ కుటుంబంలో తండ్రి కృష్ణయ్య, తల్లి లత, పిల్లలు రవి, గీత ఉన్నారు. వీరు వ్యవసాయం చేస్తూ పచ్చదనాన్ని ప్రేమించే మంచి మనుషులు. ఒకరోజు మధ్యాహ్నం పిల్లలు పొలంలో ఆడుకుంటూ ఉంటే అప్పుడొక అందమైన చిలుక మామిడి చెట్టు మీద కూర్చుని ఉంది. పిల్లలు ఎంతో ఆశ్చర్యపోయారు.
అన్నయ్య ఇది ఎంత అందమైన పక్షో కదా
అవును గీత ఇది మన దగ్గరే ఉండిపోతే బాగుండును.
అని రవి గీత అనుకున్నారు. ఆ రోజు నుంచి రవి గీత చిలుకకి పండ్లు పెట్టడం మొదలుపెట్టారు. చిలుక రవి గీతలకు అలవాటైపోయింది.
గీత ఇది మన మాటలు అర్థం చేసుకుంటోంది.
అవునన్నయ్య దీని పేరు మనం చిన్న అని పెట్టుకుందాం
అని రవి గీతలు ఆ చిలుకకి చిన్నా అని పేరు పెట్టారు. ఒకరోజు గీత చిన్నాకు హలో అని చెప్పింది.
హలో చిన్న హలో హలో
అలా చిన్న హలో చెప్పేసరికి గీతకు రవికి చాలా ఆనందం వేసింది. ఒకరోజు పొలం మధ్యలో చిన్న గట్టి గట్టిగా అరుస్తూ ఉంది. ఏమైంది? ఎందుకు ఇలా అరుస్తోంది అని చూశారు. తండ్రి కృష్ణయ్య గమనించగా పంటకి పురుగులు పట్టాయని గమనించాడు.
చిన్నా మనకు హెచ్చరిక ఇస్తోంది.
అని కృష్ణయ్యకు అర్థమైంది. ఒకరోజు గీత తన బొమ్మ కనిపించడం లేదని వెతకసాగింది. అది గమనించిన చిలుక తన కాళ్ళతో గీత బొమ్మను వెతికి తీసుకొచ్చి గీతకు ఇచ్చింది.
ఇది నిజంగానే ఎంతో తెలివైన పక్షి ధన్యవాదాలు చిన్న.
అని గీత చిన్నా చిలుకకు ధన్యవాదాలు చెప్పింది. అలా చిన్న చిలుక వాళ్ళ కుటుంబానికి ఎప్పుడూ సహాయం చేస్తూ ఉండేది. ఒక అర్ధరాత్రి ఒక దొంగ పొలంలోకి చొరబడ్డాడు. కానీ చిన్న అతనిని గమనించి పెద్ద పెద్దగా అరుస్తూ కుటుంబాన్ని అప్రమత్తం చేసింది.
చిన్నా నీ వల్ల మన పంట కాపాడుకున్నాం. ధన్యవాదాలు చిన్నా.
అని కృష్ణయ్య చిన్నాకు ధన్యవాదాలు చెప్పాడు. ఒకరోజు చిన్న ఆకాశంలోకి ఎగిరిపోయింది. రవి గీతలు అది తిరిగి వస్తుందో లేదో అని చాలా బాధపడ్డారు. కానీ కొన్ని రోజుల తర్వాత చిన్న తిరిగి వచ్చింది. కానీ ఈసారి తనతో మరికొన్ని పక్షులను కూడా తీసుకొచ్చింది. ప్రేమతో చూసుకుంటే ప్రతి జీవి మన కుటుంబ సభ్యుడే. ప్రకృతిని కాపాడితే అది మనకి తిరిగి మేలు చేస్తుంది. మీకు ఈ స్టోరీ కనుక నచ్చినట్టయితే please subscribe to my channel.